Pan India స్థాయిలో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో డ్రాగన్ ముందున్నదనే చెప్పుకోవాలి. దర్శకుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లో జూనియర్ ఎన్టీఆర్ ఒక పవర్ఫుల్ పాత్రలో హీరోగా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీపై ఫ్యాన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల సమాచారం మేరకు ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ ఉండబోతుందని, అది సినిమాలో హైలైట్ అవుతుందని టాక్ అయితే నడుస్తోంది. ఈ స్పెషల్ సాంగ్లో ఎన్టీఆర్తో కలిసి నేషనల్ క్రష్ రష్మిక మందన కనిపించనుందని ఫిల్మ్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పాట కోసం ఇప్పటికే రష్మికను సంప్రదించారని, ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం అందుతోంది. సెకండ్ హాఫ్లో వచ్చే ఈ పాటకు భారీ అండ్ మాస్ అపీల్ ఉండనుందట. ఇది ఫస్ట్ టైం ఎన్టీఆర్ రష్మిక కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న కాంబినేషన్ కావడంతో థియేటర్లు హంగామా చేయడం ఖాయమని అంటున్నారు. ఇకపోతే ఎన్టీఆర్ నటిస్తున్న మరో పాన్ ఇండియా మూవీ వార్ 2 కూడా పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. తారక్ బర్త్డే సందర్భంగా విడుదలైన టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. డ్రాగన్ మూవీకి సంబంధించి ఇప్పటికే టైటిల్ ఖరారు అయ్యిందా అన్నదానిపై అధికారిక ప్రకటన రాలేదు. ఇందులో ఎన్టీఆర్తో పాటు సప్తసాగరాలు దాటి మూవీ ఫేమ్ రుక్మిణి వసంత్ హీరోయిన్గా కనిపించనుందని టాక్ అయితే వినిపిస్తోంది. ఈ సినిమా అధికారిక పోస్టర్ మరియు సాంగ్ విడుదలపై అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏదేమైనా డ్రాగన్ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉండబోతుంది. ఆ ఐటమ్ సాంగ్లో నేషనల్ క్రష్ రష్మిక మందన నటించనున్నారు అనే వార్త మాత్రం ప్రజెంట్ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది.